మన హృదయంలో ఒకడు ఉన్నాడు, సద్వస్తువు, ఒక సత్యవస్తువు, సత్తు. సత్తు అంటే ఎప్పుడు ఉండేదాన్నే సత్తు అంటారు. ఎప్పుడూ నాశనం లేకుండా నారాయణుడు. మన ఇల్లు నారాయణుడు, మన జ్ఞానం నారాయణుడు, మన శాంతి నారాయణుడు, మన నిజమైన హౌస్ నారాయణుడు. మనం ఈ శరీరం రాకముందు నారాయణుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. మన శరీరం విడిచిపెట్టాక కూడా రాబోయే కాలంలో నారాయణుడు ఉన్నాడు. అంతా నారాయణమయం, అన్ని అవస్థల్లో ఉన్నాడు. మన గాఢ నిద్రలో నారాయణుడు ఉన్నాడు, మన జాగ్రత్త అవస్థలో నారాయణుడు ఉన్నాడు, మన సుషుప్త అవస్థలో నారాయణుడు ఉన్నాడు. ఈ మూడు అవస్థల్ని చూస్తున్నటువంటి తురి అవస్థలో కూడా నారాయణుడు ఉన్నాడు. అన్ని కాలాల్లో ఉన్నాడు, అన్ని అవస్థల్లో ఉన్నాడు, అన్ని వస్తువుల్లో ఉన్నాడు, అన్ని ప్రాంతాల్లో ఉన్నాడు. నడిచే మామూలుగా చైతన్యం ఉన్న పదార్థాల్లో ఉన్నాడు, చైతన్యం లేనటువంటి రాయి అటువంటి పదార్థాల్లో ఉన్నాడు. అంతా నారాయణుడే. నారాయణుడు లేకుండా ఏది లేదు. ఆ నారాయణుడు ఎవరో కాదు, మన ఇల్లే, మన గుహే, అది ఆ స్వరూపమే మనం. నారాయణుడు మన హృదయంలో ఉన్నాడు. మన నిజమైన ఇల్లు నారాయణుడు. ఆ నారాయణుడు మనలో అంతర్యామిగా ఉన్నాడు. నారాయణుడు అందరిలోనే అంతర్యామిగా ఉన్నాడు.